రాజ్ చనిపోవడానికి గల కారణం శోభ ఇచ్చిన విషం అని తెలిసి అగ్గిమీద గుగ్గిలమై కూర్చున్నాడు నందకిషోర్. మరోవైపు కృష్ణకుమార్ మాత్రం ప్రశాంతంగా తన ఎదురుగా ఉన్న వ్యక్తికి టీ సర్వ్ చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు లేనిది కొత్తగా అతి వినయం ప్రదర్శిస్తున్నావేంటి అని నవ్వుతూనే అడిగాడు కృష్ణకుమార్ ఎదురుగా కూర్చున్న గోవింద్. అతను పైకి నవ్వుతూ కనిపించినప్పటికీ అతని గొంతు మాత్రం చాలా గంభీరంగా ఉంది. దాంతో ఆ రూంలో ఉన్న వాళ్ళందరికీ ఏదో తెలియని నెగటివ్ ఫీలింగ్ కలిగింది. కృష్ణకుమార్ మాత్రం తాపీగా టీ సిప్ చేస్తూ, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. దానికి కారణం మీరే గోవింద్. మీ క్లౌడ్ క్యాబినెట్ వాళ్ళు ఇచ్చిన విషం వల్లే రాజ్ ప్రాణాలు కోల్పోయాడు. ఇప్పుడు వాడు చచ్చాడు కాబట్టి నందకిషోర్ అలాగే జయదేవ్ బిల్లా నన్ను టచ్ కూడా చేయలేరు అని నవ్వుతూ అన్నాడు. ఇల్లలకగానే పండగ కాదు, వాడు చచ్చినంత మాత్రాన మళ్ళీ ఖమ్మంలో నువ్వు పూర్వ వైభవం పొందొచ్చు అనుకుంటున్నావా? మీ దారికి అడ్డుపడ్డానికి విశ్వ ఆర్గనైజేషన్ ఉంది. సాగర్ కూడా కొన్ని రోజులకి మాత్రమే ఈ ఊరు వదిలి వెళ్ళాడు. వాడు మళ్ళీ ఖచ్చితంగా తిరిగి వస్తాడు అని సీరియస్గా చెప్పాడు గోవింద్. అతని మాటలు వినగానే కృష్ణకుమార్ మొహంలో ఉన్న నవ్వు మాయమైపోయింది. ఈ సాగర్ నన్ను జలగలా పట్టుకుని వదలట్లేదు, వాడి నుండి తప్పించుకోవడం ఎలా అని మనసులో అనుకుంటూ ఆలోచించడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా అతని బుర్రలోకి మళ్లీ ఒక ఇవిల్ ఆలోచన రావడంతో గోవింద్ వైపు చూసి, సాగర్ ఇక్కడికి వస్తేనే కదా ప్రాబ్లం, వాడు ఖమ్మంకి రాకముందే కైలాసానికి పోతే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అంటూ ఎదురుగా ఉన్న బల్లపై కొడుతూ పిచ్చివాడిలా నవ్వడం మొదలుపెట్టాడు. కృష్ణకుమారికి సాగర్ ఇంత బద్ధశత్రువుగా మారుతాడని ఎవరూ ఊహించలేదు. అతని మొహంలోని వింత ఆనందాన్ని చూసిన గోవింద్ కళ్ళు చిట్లించి, కృష్ణకుమార్, నీ ఎగ్జైట్మెంట్ తగ్గించుకుంటే మంచిది. సాగర్ని చంపడంలో ఇప్పటికే మా వాళ్ళు విఫలమయ్యారు అని డిసప్పాయింటెడ్గా చెప్పాడు. దయచేసి మీరు అలా అనకండి. రెండుసార్లు విఫలమైనంత మాత్రాన మనం ఓడిపోయినట్టు లెక్క కాదు. అతని మీద మనం పదే పదే దాడి చేస్తూ ఉందాం. ఏదో ఒకరోజు వాడు మన చేతుల్లో అంతమవక తప్పదు అని అన్నాడు కృష్ణకుమార్. సాగర్ సామాన్యుడు కాదు. వాడిని చంపడానికి హైలెవెల్ ఎక్విప్మెంట్తో పాటు బ్లాక్ కమాండోస్కి సమానంగా ట్రైనింగ్ తీసుకున్న వ్యక్తులు కావాలి. దానికి బాగానే ఖర్చవుతుంది అని సూటిగా చెప్పాడు గోవింద్. మీరు డబ్బు గురించి ఏమాత్రం ఆలోచించకండి. సాగర్ని చంపడంలో విజయం సాధిస్తే నేను నా షేర్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీ క్లౌడ్ క్యాబినెట్కి రాసిస్తాను. ఒకవేళ చంపడం కుదరకపోతే ఏదో రకంగా వాడు ఖమ్మంలో అడుగు పెట్టకుండా చేసినా చాలు, మీరు అడిగినంత డబ్బు నేనిస్తాను అని నమ్మకంగా చెప్పాడు కృష్ణకుమార్.
విశ్వ ఆర్గనైజేషన్లో సాగర్ పెద్ద పోస్ట్లో ఉండి ఉంటాడని కృష్ణకుమార్ గెస్ చేశాడు. ఎందుకంటే సాగర్ తప్ప ఇప్పటి వరకు ఆ ఆర్గనైజేషన్ తరఫున మాట్లాడ్డానికి ఎవరూ రాలేదు. కాబట్టి అతనికి కనుక అడ్డుకట్ట వేస్తే ఇక ఎవరూ తన జోలికి రారని కృష్ణకుమార్ అనుకున్నాడు. కృష్ణకుమార్ చెప్పింది విని తన మైండ్లోనే కొన్ని క్యాలిక్యులేషన్స్ చేసుకున్న తర్వాత గోవింద్ చిన్నగా నవ్వుతూ, నువ్విస్తున్న ఈ ఆఫర్ నాకు బాగా నచ్చింది. సాగర్ని ఖతం చేయడానికి రేపే నా మనుషుల్ని హైదరాబాద్కి పంపిస్తాను అని గంభీరంగా అన్నాడు. మరోవైపు ఐరన్ ఈవిల్ అలయన్స్ ఆఫీసర్ పంపించిన లెటర్ వైపు చూస్తూ నుదుటిపై చేయి వేసుకున్నాడు ఐరన్ ఈవిల్ అలయన్స్ చీఫ్. ఆ లెటర్లో ఉన్నది ఒకటికి రెండుసార్లు చదివిన తర్వాత దాన్ని టేబుల్పై పెడుతూ, సీక్రెట్ కింగ్డమ్లోని రెండు మూడు సెక్టార్లు కలిసి దాడి చేసినంత మాత్రాన వాళ్లతో యుద్ధం కొనసాగించాలా లేదా ముగించి వెనక్కి రావాలా అని అడిగితే ఎలా అని విసుగ్గా అన్నాడు ఐరన్ ఈవిల్ అలయన్స్ చీఫ్. అతని ముందు ఒక వ్యక్తి మోకాళ్లపై కూర్చొని ఉన్నాడు. అతను కనీసం తలపైకెత్తి ఆ చీఫ్ కళ్ళలోకి చూసే ధైర్యం కూడా చేయలేదు. మీరు పంపించిన మన ఆఫీసర్ ఫ్రంట్ లైన్లోనే ఉండి పది సెక్టార్ల వాళ్లతో యుద్ధం చేస్తున్నారు. మన వాళ్ల బలం తగ్గిపోయింది. అలాగే మనం తీసుకువెళ్లిన రీసోర్సెస్ అన్నీ అయిపోయాయి. అందుకే యుద్ధం కొనసాగించాలా లేదా అని ఐరన్ ఈవిల్ అలయన్స్ చక్రవర్తిని అడగమన్నారు అని నేలచూపులు చూస్తూ చెప్పాడు. ఈ చిన్న విషయానికి మీరు చక్రవర్తి వద్దకు వెళ్దామనుకున్నారా? ఏదైనా సమస్య వస్తే దాన్ని అక్కడే పరిష్కరించుకొని యుద్ధం చేయాలి కాని యుద్ధ భూమి నుండి వెను తిరగాలి అనుకోవడం వీరుల లక్షణం అనిపించుకోదు. నేను ఇంకొంతమంది సైన్యాన్ని, పవర్ పిల్స్ని, ఇంకా ఆయుధాలని అరేంజ్ చేస్తాను. మీరు యుద్ధం కొనసాగించండి అని ఆర్డర్ వేశాడు చీఫ్. ఐరన్ ఈవిల్ అలయన్స్లో చక్రవర్తి తర్వాత ఉండే ముఖ్యమైన స్థానం అలయన్స్ చీఫ్. చక్రవర్తి లేని సమయంలో అతను కూడా చక్రవర్తితో సమానంగా నిర్ణయాలు తీసుకోగలడు. చీఫ్ చెప్పిన మాటలు విని మౌనంగా తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అంతలో చీఫ్కి ఏదో గుర్తుకు రావడంతో పక్కనే ఉన్న మరొక సైనికుణ్ణి పిలిచి, బ్లాక్ ఐరన్ అలయన్స్ రాణి దేవికతో మీటింగ్ ఏర్పాటు చేయండి అని చెప్పాడు. ఓకే చీఫ్ అంటూ అతనికి నమస్కరించి వెళ్ళాడు ఆ సైనికుడు. ఒక అరగంట తర్వాత బ్లాక్ ఐరన్ అలయన్స్ రాణి Devika iron evil alliance చీఫ్తో కలిసి మీటింగ్ హాల్లోకి ఎంటర్ అయింది. చీఫ్ ఆమెకు అతిథి మర్యాదలు చేసి ఆ తర్వాత విషయాన్ని నిదానంగా చెప్పడం మొదలుపెట్టాడు. మిమ్మల్ని ఇలా హడావుడిగా పిలిచినందుకు క్షమించండి, కానీ మీతో ఒక ముఖ్యమైన విషయం చర్చించాల్సి ఉంది అని అన్నాడు ఐరన్ ఈవిల్ అలయన్స్ చీఫ్. మరేం పర్వాలేదు, విషయమేంటో చెప్పండి నింపాదిగా అడిగింది దేవిక. ప్రస్తుతం మా వాళ్ళు బుక్ సెక్టార్ మీద దాడి చేస్తున్నారు. కానీ వాళ్లను యుద్ధంలో లీడ్ చేసే సరైన లీడర్ కావాలి. మీరు ఎవరినైనా సజెస్ట్ చేయగలరా అని సూటిగా ప్రశ్నించాడు చీఫ్.
నేను కూడా ఆ దాడి గురించి విన్నాను. ప్రస్తుతం వాళ్ళని లీడ్ చేస్తున్న వ్యక్తి కూడా సామాన్యుడు కాదు. అతను కల్టివేషన్లో హై లెవెల్లో ఉండడమే కాకుండా మైండ్తో కూడా దాడి చేయగలరని విన్నాను. అలాంటి వ్యక్తి పోరాడుతున్నాడు అంటే ఇంకా ఎవరు అంటూ తన మాటలను మధ్యలోనే ఆపేసి ఆలోచించడం మొదలుపెట్టింది దేవిక. అంతలో ఆమెకు ఒక వ్యక్తి గుర్తుకు రావడంతో ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. చీఫ్, వాళ్ళను లీడ్ చేయగల సరైన వ్యక్తి నాకు తెలుసు. అతను మా అలయన్స్ అంబాసిడర్ అని ఎగ్జైటెడ్గా చెప్పింది దేవిక. అది వినగానే చీఫ్ కళ్ళు చిన్నవి చేసి, మీరు మాట్లాడుతుంది సాగర్ గురించేనా అని అనుమానంగా అడిగాడు. అతని టాలెంట్ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి అతని ప్రత్యేకతలను నేను మీకు వివరించాలనుకోవట్లేదు అని నవ్వుతూనే చెప్పింది దేవిక. దానికి చీఫ్ కాస్త ఇబ్బందిగా మొహం పెట్టి, మీరు చెప్తున్న సాగర్ టాలెంటెడే, అందులో డౌట్ లేదు. కానీ అతనికి అనుభవం తక్కువ. ఇంతకుముందు ఎప్పుడూ ఇంత పెద్ద సైన్యాన్ని అతను లీడ్ చేసి ఉండడు. ఒకేసారి ఇంత పెద్ద బాధ్యతను అతని భుజాల మీద వేయడం సరికాదని నాకనిపిస్తుంది అని మొహమాటంగా చెప్పాడు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక చోట స్టార్ట్ చేయాలి. ఇంతకుముందు ఇంత పెద్ద సైన్యాన్ని లీడ్ చేయలేదు అని ఇప్పుడు కూడా అతనికి ఛాన్స్ ఇవ్వకపోతే మనం సాగర్ టాలెంట్ని అణిచివేసిన వాళ్ళం అవుతాం. అతని టాలెంట్ బయట పెట్టుకోవడానికి ఇదే సరైన సమయం. మీరు ఇంకేమీ ఆలోచించకుండా ధైర్యంగా దీన్ని సాగర్ చేతుల్లో పెట్టండి అని నమ్మకంగా చెప్తూ చీఫ్ని ఒప్పించే ప్రయత్నం చేసింది దేవిక. ఆమె సాగర్ మీద పెట్టుకున్న నమ్మకం, అలాగే ఆమె కళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత చీఫ్ నెమ్మదిగా కన్విన్స్ అవుతూ ఉన్నాడు. కానీ ఇంకా ఆ బాధ్యతను సాగర్కి అప్పగించడానికి ఆలోచిస్తూనే ఉన్నాడు. దాంతో ఏదో ఒక వంక వెతుక్కుంటూ, ఇప్పుడు మనం అర్జెంటుగా మన మనుషుల్ని పంపాలి, అతను ఎక్కడ ఉన్నాడో కూడా తెలీదు, మరి ఇప్పుడెలా అని దేవిక మొహంలో ఎక్స్ప్రెషన్ జాగ్రత్తగా గమనిస్తూ అడిగాడు. ప్రస్తుతం సాగర్ హైదరాబాద్లోనే ఉన్నాడు, అతన్ని వెంటనే ఇక్కడికి పిలిపిస్తాను అని సూటిగా చెప్పింది దేవిక. అంటే మీరు కూడా సాగర్ మీద ఒక కన్నేసి ఉంచారన్నమాట అని నవ్వుతూనే అన్నాడు చీఫ్. అవును అని చిన్నగా సమాధానమిచ్చింది దేవిక. మరోవైపు సాగర్ అఖిల అలాగే శైలజతో కలిసి తను కొత్తగా కొన్న క్లోవర్ మ్యాన్షన్కి షిఫ్ట్ అయ్యాడు. శైలజ కిచెన్లో కుస్తీలు పడుతూ ఉంటే సాగర్ కావాలని ఆమెను రెచ్చగొడుతూ, అత్తా ఏంటి లేటు, నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయని తెలుసు కదా అని గట్టిగా అరిచాడు. హా తెస్తున్నాను బాబూ తెస్తున్నాను అంటూ హడావుడిగా నడుస్తూ బ్రేక్ఫాస్ట్ తీసుకువచ్చి సాగర్ ముందు పెట్టింది. సాగర్ తాపీగా ఆమె వేసి ఇచ్చిన మసాలా దోశలను తింటూ, అబ్బే ఇంకా ప్రాక్టీస్ చేయాలత్తా, వీటిని ఎవడైనా దోశలంటాడా, మళ్ళీ ఫ్రెష్గా చేసి తీసుకురా అని ప్లేట్ పక్కన పెట్టేశాడు. అతని ప్రవర్తన చూసి రగిలిపోయిన శైలజ జుట్టు ముడివేసుకుంటూ, ఇంటి పని వంట పని చేయలేక చస్తున్నాను, నలుగురు పనివాళ్ళని పెడితే నీకేం పోతుంది అని విసుక్కుంటూ అంది. అత్తమ్మా, నేనెప్పుడూ నీ గురించే ఆలోచిస్తాను. ఇంతకాలం నువ్వు పని చేయక నీ బాడీలో బోన్స్ అన్నీ ఎక్కడికక్కడ పట్టేసి ఉన్నాయి. కాస్త ఒళ్ళు వంచి పని చేశావంటే నీ హెల్త్కే మంచిది అని కేర్లెస్గా చెప్పాడు సాగర్. అసలు ఏం చూసుకొని నీకింత ధైర్యం? ఒకప్పుడు నా ముందు తలెత్తడానికి కూడా భయపడేవాడివి, మర్చిపోయావా అని కళ్ళు పెద్దవి చేసి అంది శైలజ. అది భయం కాదత్తా, నేను నీకిచ్చిన గౌరవం. నువ్వు దాన్ని మిస్యూజ్ చేశావు, దాని ఎఫెక్టే ఇది అని కన్ను ఆర్పకుండా శైలజ కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు సాగర్. అతను అలా చూస్తూ ఉంటే శైలజ వెన్నులో వణుకు పుడుతుంది. ఆమె గుండెల్లో అగ్ని పర్వతాలు పేలుతున్నట్టు గుండె వేగంగా కొట్టుకుంటూ ఉండడంతో పక్కనే ఉన్న సోఫాలో కూర్చొని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ ఉంది. సామాన్యంగా సాగర్ది సర్దుకుపోయే గుణం. అందుకే ఇంతకాలం శైలజ ఎన్ని మాటలు అన్నా అతను భరిస్తూ వచ్చాడు. కాని దాన్ని అలుసుగా తీసుకొని ఎన్నోసార్లు శైలజ సాగర్ని అవమానించింది. అందుకే ఇప్పుడు ఆమె చేసిన దానికి సరైన గుణపాఠం నేర్పించాలని అనుకున్నాడు. మరోవైపు హైదరాబాద్లో తన ఇంటికి చేరుకున్న శ్రావ్య డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని మొబైల్లో సాగర్ ఫోటోని అపురూపంగా చూస్తూ ఉంది. ఆమె భౌతికంగా అక్కడ ఉంది, కాని మనసు మాత్రం సాగర్ చుట్టూ తిరుగుతుంది. అందుకే తన చుట్టూ ఏం జరుగుతుందో ఆమె పట్టించుకోలేదు. అప్పటికే ఆమెను ప్రేమగా నాలుగు సార్లు పిలిచిన రమాకాంత్ విసిగిపోయి గట్టిగా టేబుల్పై కొడుతూ, శ్రావ్య, ముందా ఫోన్ పక్కన పెట్టు, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అరుస్తూ అన్నాడు. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన శ్రావ్య చేతుల్లోంచి ఫోన్ కిందకి జారిపోయింది. ఆమె రమాకాంత్ వైపు చిరాగ్గా చూస్తూ, ఏంటి ఆ ముఖ్యమైన విషయం అని అడిగింది. నేను నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను. త్వరలోనే ఏదో ఒక మంచి సంబంధం తీసుకువస్తాను. మెంటల్గా ప్రిపేర్ అయి ఉండు అని సూటిగా చెప్పాడు రమాకాంత్. ఎందుకు, నేనప్పుడే మీకు భారంగా అనిపిస్తున్నానా అని తన తండ్రి వైపు అయిష్టంగా చూస్తూ అడిగింది శ్రావ్య. దాంతో కాస్త నెమ్మదించిన రమాకాంత్ గొంతు తగ్గించి, నువ్వు నాకు ఎప్పటికీ భారం కాలేవు. కాని నువ్వింకా చిన్నపిల్లవి కాదు. నీ తోటి వయసు వాళ్ళందరికీ ఎప్పుడో పెళ్ళిళ్ళైపోయాయి. ఎంతకాలమని ఇలా ఒంటరిగా ఉంటావు? నా మాట విని పెళ్లికి ఒప్పుకో అని ప్రేమగా వివరించాడు. నాన్నా, నీకు నా మనసులో ఎవరున్నారో తెలుసు. అతన్ని తప్ప నేను ఇంకెవరినీ ప్రేమించలేను. కాబట్టి మీరు నన్ను ఫోర్స్ చేయకండి అని సీరియస్గా చెప్పింది శ్రావ్య. ఆమె మాట్లాడుతుంది సాగర్ గురించి అని రమాకాంత్కి అర్థమవడంతో తన కూతురి వైపు చిరాగ్గా చూస్తూ, అసలు నీకు బుద్ధుందా? పెళ్ళైన వ్యక్తితో ప్రేమేంటి అని అడిగాడు. అతని మీద ప్రేమ ఎందుకు పుట్టిందో ఎప్పుడు పుట్టిందో కూడా నాకు తెలీదు. కాని ప్రస్తుతం నా మనసులో సాగర్ మాత్రమే ఉన్నాడు. అతను ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను, లేదంటే జీవితాంతం ఇలా ఒంటరిగా ఉండిపోతాను అని తెగేసి చెప్పింది శ్రావ్య.
ఏంటి, సాగర్ని పెళ్లి చేసుకుంటావా? అలా జరిగితే నువ్వు పరోక్షంగా ఇంకొక అమ్మాయి దుఃఖానికి కారణమవుతావు. ఒక ఆడపిల్లవై ఉండి ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? కొంచెమైనా సిగ్గుందా అని శ్రావ్యని మందలించాడు రమాకాంత్. సాగర్ని నాకిచ్చి పెళ్లి చేయమని నేనడగలేదు. ఈ జన్మకి నేనతనితో కలిసి ఉండగలను అన్న ఆశ కూడా నాకు లేదు. నేను దూరం నుంచే సాగర్ని చూస్తూ అతని జ్ఞాపకాలతో గడిపేద్దాం అనుకుంటున్నాను. అంతేగాని ఇలా ఎవరికీ అన్యాయం చేయాలనుకోవట్లేదు అని చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది శ్రావ్య. ఇక చేసేదేం లేక దీర్ఘంగా నిట్టూరుస్తూ రమాకాంత్ సాగర్కి కాల్ చేశాడు. శ్రావ్యని పెళ్లి చేసుకోమని రమాకాంత్ సాగర్ని ఫోర్స్ చేస్తాడా? బుక్ సెక్టార్పై చేస్తున్న దాడిలో ఈవిల్ అలయన్స్ను సాగర్ లీడ్ చేయనున్నాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.